ఇగో ఇలా మనం ఏదైనా ఫోటోగ్రాఫ్ ఇస్తే వాళ్ళు అదే విధంగా విగ్రహాన్ని తయారు చేసి మనకి చూపిస్తారు, ఇస్తారు. గణపతి కింద ఇది మహారాజా గణపతి చాలా బాగుంది గైస్. మీరు కూడా ఎవరైనా తీసుకోవాలనుకుంటే వచ్చి తీసుకోండి. మూషిక వాహనము గణపతి.
ఇది గ గరుడ వాహనం.
ఓకే, గరుడ వాహనము. మహారాష్ట్రలో విఠలేశ్వర టెంపుల్ దగ్గరికి వచ్చాము. విఠలేశ్వర వెంకటేశ్వర స్వామి దేవాలయం అని చెప్పేసి. సంతోష్ వేల్పుల వార్ ఆప్కా నామ్ బై.
వారు.
మనోజ్ బల్లావార్.
హాయ్ గైస్, మనం ఈరోజు తెలంగాణలోని చివరి ప్రాంతం, మారుమూల ప్రాంతమైన మహారాష్ట్రకి, అంటే ఒకప్పుడు ఇది సిరొంచ, మహారాష్ట్ర గడ్చిరోలి డిస్టిక్లో ఉన్న సిరొంచ. ఇది ఒకప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో ఉండేది, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉండేది. ప్రజెంట్ ఇప్పుడైతే ఇది మహారాష్ట్రలో ఉంది. సిరొంచకు వచ్చాము మనము. నేనున్న ప్లేస్ నుంచి ఒక సిక్స్టీ కిలోమీటర్ దూరం ఉంటుంది. అంటే యాక్చువల్లీ కాటారం నుంచి ఫార్టీ ఫోర్ కిలోమీటర్, మన భూపాలపల్లి నుంచి sixty six sixty four kilometre వస్తుంది. సో then ఈరోజు మనము ఈకో మట్టితో తయారు చేసే వినాయక విగ్రహాలని చూపించడానికి ఈ ప్రాంతానికి వచ్చాను. ఈ సిరొంచలో నాకు హెల్ప్ చేయడానికి మన ఈ ప్రాంతానికి సంబంధించిన సంతోష్, క్యా నామ్ పూరా నామ్?
సంతోష్. ఏల్పుల ఏల్పుల
సంతోష్ వేల్పుల వార్.
వారు.
ఆప్కా నామ్ భాయ్?
మనోజ్ బల్లావార్.
మనోజ్ బల్లావార్. మీకు ఇక్కడ ఒకటి కనబడుతూ వినిపిస్తుంది ఏంటంటే వార్ వార్ అని లాస్ట్ కనబడుతుంది. మనం రావుస్ రెడ్డిస్ ఎలా ఉంటుందో ఇక్కడ ఇక్కడ అందరికీ వారాన్ని ఉంటుంది. ఏ కులము ఏ ఏ ఏ ప్రాంతం అనేది ఉండదు. ఇక్కడ ఉన్న ప్రదేశ ప్రదేశంలో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరిని వాళ్ళ పేరు పలికిన తర్వాత సైడ్కి వార్ అని వస్తుంది. సో then ఇక్కడ విగ్రహాలని ఏ విధంగా తయారు చేస్తారు, ఎంత సైజు ఉంటుంది, ఏ హైట్ వరకు ఉంటాయి, ఇక్కడ నుంచి ఎక్కడెక్కడికి తీసుకెళ్తారు, మీరు మీకు కావాలి అని అనుకుంటే ఈ ఇయర్ మాత్రం చేయడం కష్టం. సో then next year మీరు మట్టి వినాయకుల్ని పెట్టి పర్యావరణాన్ని రక్షించాలి అని చెప్పేసి కోరుకుంటున్నాను. ఇక్కడ తయారు చేసే వాళ్ళతోటి మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం, పోదాం. ఇక్కడ తయారు చేసే అతనితోటి మాట్లాడే ప్రయత్నం చేద్దాము. సో then మాట్లాడదాం అన్నతోటి.
అన్న మీ పేరు?
शैलेश शंकर गोट्टमवार,
ఓకే ఓకే. आप कितना साल से बना रहे हैं?
तीस साल से।
तीस साल से. अभी आप क्या क्या बनाए एक बार दिखाना हमको.
हम बनाए बाल गणेश बनाए, राजा बनाए और महाराज पोज बनाए, नंदी के ऊपर वाले बनाए।
ओके ओके ओके. अभी ये कितना फीट का है?
ये एट फीट का है।
एक फीट का है?
हाँ,
नहीं नहीं, एट एट फीट का.
Eight eight.
Okay okay. आप कहाँ कहाँ भेजते हैं?
ये माल जाता है महाराष्ट्र में जाता है, इधर सिरवंचा तालुका में भी, तेलंगाना जाता है, कालेश्वर, चन्नूर, मंतिन तक जाते हैं।
ఓకే ఓకే. ఇందులో ఏమేమి యూజ్ చేస్తారు మీరు? అంటే
हाँ, इसमें हम लकड़ी से बनाते हैं पहले, बाद में इनको फ्रेम बनाने के बाद ये घास से बांधते हैं। घास से बांधने के बाद इसमें लगता है सुतरी लगता है।
ఓకే
बाद में इसके ऊपर मट्टी लगाते हैं रब कलर।
ఓకే.
बाद में इसके साथ फिनिशिंग लाते हैं। फिनिशिंग लाने के बाद यहाँ पर बोरे डालते हैं, तो कांदे के बोरे रहते हैं पतले के, उससे डालते हैं हम। उसके बाद में फिनिशिंग लाते हैं।
గాయస్ చూశారు కదా, ఇది ఎయిట్ ఫీట్ది. వీళ్ళు ఇక్కడ ప్రాంతంలో దొరికే మట్టితోటి తయారు చేస్తారు. మట్టి వేరు, ఇక్కడ ఉండే మట్టి వేరు. ఈ ఈ మట్టి ఎక్కడి నుంచి తీసుకొచ్చారు?
ఈ మట్టి ఎర్ర మట్టి ఉన్నది చంద్రపూర్ డిస్టిక్ది, లోకల్ మట్టి ఇక్కడదే సిరోంచ తాలూకా.
ఓకే ఓకే ఓకే. చూడండి గాయస్, మనము ప్లాస్టిక్ ఆఫ్ ప్యారిస్ మనం వాడడం వల్ల, అంటే పిఓపి వాడడం వల్ల, లేకపోతే దాని మీద వాడే కెమికల్ కలర్స్ వాడడం వల్ల ఏమవుతుందంటే, మనము నిమజ్జనం చేసినప్పుడు వాటర్ లోపల మనం దాన్ని వేస్తాం కదా, వేసినప్పుడు చాలా జీవులు ఉంటాయి, చేపలు అవన్నీ ఉంటాయి. అవన్నీ ఈ మట్టిని తినడం వల్లగా వాటికి, లేకపోతే ఆ కెమికల్ వల్ల వాటికి బాడీకి ఎలర్జీస్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. అంతేకాకుండా మనము పెయింట్తో వాడిన వాటిని ఏమంటే ఐరన్ కూడా ఉంటాయి, ఐరన్ సంబంధించినవి కూడా ఉంటాయి కాబట్టి అవి కూడా మన చెరువులో ఉండి చేపలు పట్టేట వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళకు కూడా కాళ్ళకి వాటికి దిగి ప్రమాదం ప్రమాదం జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఎక్కువ శాతం మట్టితో తయారు చేసిన విగ్రహాలనే వాడండి. అభి మతలబ్ ఈ సాల్ బనానా ఖతం హో గయా, ఎందుకంటే ఇంకా ఆరు రోజులే ఉంది కాబట్టి విగ్రహాలని తయారు చేయలేము అని అంటున్నారు.
ఖతం హో గయా.
అంటే వాళ్ళకి వచ్చిన ఆర్డర్ వరకు ఆర్డర్. నెక్స్ట్ ఇయర్ నేను కింద నెంబర్ ఇస్తాను, డిస్క్రిప్షన్లో కూడా నెంబర్ ఇస్తాను. సో ఆ నెంబర్కి ముందే కాల్ చేసి వీళ్ళకి చెప్తే, ఏ అంటే ఒక నెల ముందే వీళ్ళకి చెప్తే వీళ్ళు తయారు చేసి మీకు ఇస్తారు.
నెల ముందే కాల్ చేస్తే మేము
అంటే ఆప్ కిత్నా ఫీట్ సే కిత్నా ఫీట్ దాకా బనాతా హై?
हम आठ इंच से तो दस फीट तक बनाते।
ఓకే, అంటే ఎనిమిది ఇంచుల నుంచి పది ఫీట్ల వరకు వీళ్ళు విగ్రహాలను తయారు చేస్తారు. ఇక్కడ మా ఇక్కడ చూసేది మీ వింత ఏంటంటే, ఇక్కడ ఎవరు కనుక పని చేసినా, అంటే ఎవరు విగ్రహాన్ని తయారు చేసినా చెప్పులు లేకుండా విగ్రహాన్ని తయారు చేస్తారు. అంటే ఒక విగ్రహాన్ని విగ్రహాన్ని తయారు చేసేటప్పుడు వాళ్ళు ఇచ్చే విధానము మనం చూసి నేర్చుకోవాలి, ఒక భగవంతుడికి ఇచ్చే ప్రాధాన్యతని. और आप इसको बनाने के लिए कितना महीना लगती है?
ये बनाने के लिए चार पाँच दिन लगता है, छः सात वर्कर रहते हैं।
चार पाँच दिन लग। ओके, अभी इसको कितना दाम है?
पच्चीस हजार।
पच्चीस हजार का। ओके ओके, अभी आपको और दागेंगे। ये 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 कहाँ तक जा रही है अभी?
हाँ, ये जा रहा सिरवांचे तालुका में मोटला टेकड़ा।
ముట్ల టేకడా. ఓకే గాయస్, చూసా చూడండి, మీకు ఒకటి చూపిస్తాను. వీళ్ళు ఏది తయారు చేసినా కూడా ఇలా మనం ఏదైనా ఫిగర్ ఇచ్చామని అంటే ఆ ఫిగర్ని బట్టి వాళ్ళు చూసి తయారు చేస్తారు విగ్రహాన్ని. ఇక్కడ ఇక్కడ ఉన్న ప్రత్యేకత అనేది అదే. అండ్ అంతేకాకుండా ఇక్కడ విగ్రహాల్లో మెయిన్ ఏంటంటే ఈ సిరోంచ ప్రాంతంలో దుర్గామాతకు సంబంధించినవి చాలా ఎక్కువ తయారు చేస్తారు. గణపతిలో చాలా తక్కువ, దుర్గామాతకు చాలా ఎక్కువ గ్రాండ్ సెలబ్రేషన్ ఉంటుంది. మనము మన తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కన్నా మహారాష్ట్రలో ఒక వినాయక చవితి అంటే ఎలా, ఒక దేవాలయంకి వెళ్ళినా పూజ అనేది ఏ విధంగా చేస్తారు అనేది చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. ప్రతి ఒక్కరు మళ్ళీ ఇంకొన్ని విగ్రహాలు చూద్దాము. ఇగో ఇది కూడా ఒక టైప్ ఆఫ్ విగ్రహము. आप लोग क्या बोलते हैं इस?
महाराज लाल बाग कर।
क्या क्या महाराज, महाराज का।
हम्म
ओके, महाराजा गणपति ये आ, इसको क्या बोलते हैं आप?
ये नंदी ऊपर बैठा वाला हुआ।
ओके ओके, ये नंदी वाहन का जो विघ्नेश्वर है। और ये भी महाराजा का है।
हाँ, महाराज है, मुंबई का राजा बोलते।
ఓకే, ये कितना सात ఫీట్ का रहता है, आठ ఫీట్ का रहता है?
सात सात फीट का।
ఓకే ఓకే, ఇది ఏడు అడుగుల వరకు ఉంటుంది. సో దాన్ని ఈ విగ్రహం కూడా చూడండి, చాలా బాగుంటుంది బాగుంది. ఇంకా ఫినిష్ అవ్వలేదు, ఇంకా one week six days time ఉంది కాబట్టి అప్పటి వరకు కంప్లీట్ చేసేస్తారు. మహారాజా గణపతి ఎనిమిది ఫీట్లు ఉన్నది. ఏ క్యా సింహ
शिवम शिवम।
సింహం. ఓకే, సింహం తలలు ఇటు उधर इधर रहता है।
हम्म हाँ
अभी ये कितना सात दिन में खत्म हो जाएगा?
हाँ, हो जाता।
ये कितना दाम का है?
ये सत्रह हजार का।
सत्रह.
हम्म
ఓకే గాయస్, ఇది చూసారా, ఇది సెవెంటీన్ థౌజండ్కి ఇది. ఇంకా ఇంకా కొన్ని ఉన్నాయి చూద్దాము. ये कितना फीट का है?
ये सात फीट का।
सात फीट का है।
हम्म महाराज गणपति।
ये भी महाराजा का गणपति। और ये क्या
हत्ती बोलते हैं हमारे इसमें, हत्ती।
क्या बोलते हैं? हाथी हाथी।
हाँ।
ఓకే, ఏనుగు తలలు ఉన్న గణపతి అనమాట. ఇక్కడ ఏనుగు అంటే వాహనం అనమాట, ఏనుగు వాహనము గణపతి కింద ఇది మహారాజా గణపతి.
हम्म हम्म
చాలా బాగుంది గాయస్, మీరు కూడా ఎవరైనా తీసుకోవాలనుకుంటే వచ్చి తీసుకోండి.
हाँ,
कोई भी चीज आपको बताना है तो एक महीने पहले, अभी अभी तो नहीं हो सर।
बताना है तो एक महीने का पहले बताने का, अभी नहीं होते। अभी अभी क्या सात दिन बचे।
ఓకే గాయస్ చూడండి, వీళ్ళకి చెప్పాను కదా, ఇగో ఇలా మనం ఏదైనా ఫోటోగ్రాఫ్ ఇస్తే వాళ్ళు అదే విధంగా విగ్రహాన్ని తయారు చేసి మనకి చూపిస్తారు, ఇస్తారు.
ये कितना फीट का है?
ये छः फीट बनता।
ये ये कौन सा गणपति बोलते हैं इसको?
ये ऐसे महाराज पूजिए
पूरा महाराज जी का है।
महाराज का
आप कौन सा कौन सा किस्म का बनाता है?
ये महाराज के रहते ऐसे तो, तो दूसरा रहते कमल के ऊपर वाले रहते महाराज पोज के। तो मुंबई का अभी फोटो
ओके, आप कितना कितना बड़ा बड़ा तक वो बना सकता है मिट्टी?
हम आठ इंच से दस फीट तक बना सकते हैं।
और और जो और पंद्रह फीट ऐसा नहीं बन पाएगा?
नहीं पन नहीं बनाते।
ఓకే గాయస్ వినండి, ఒక విగ్రహాన్ని మనము చిన్న దగ్గర నుంచి ఒక టెన్ ఫీట్ వరకే తయారు చేయగలము, దానికన్నా పెద్దగా అయితే తయారు చేయలేము, ఎందుకంటే అది ఆగదు. వీళ్ళు ఎస్ ఎస్ మీరు ఇప్పుడు ఏమేమి వాడతారు దీంట్లో?
మట్టి విగ్రహాలు ఉంటాయి దీనిలో ఉంటాయి, బా కట్ట బల్లలు ఉంటాయి, గడ్డి
ఓకే ఓకే, కట్టెలు, గడ్డి, మట్టి.
గడ్డి మసు మట్టి,
ఓకే, అంటే వాటర్ పెయింట్స్ వాడతారు, water colour వాడతారు.
water colour, water colour chemical ఏమీ ఉండదు.
okay, अभी ये क्या ये, ये क्या है? ये నంది है, చువా.
చువ్వ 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 చువ్వ
ఓకే, మూషికం.
మూషికమా
ఎస్ ఎస్, మూషిక వాహనము గణపతి.
गणपति।
ओके, ये कितना फीट का रहेगा?
ये चार फीट का रहेगा,
ये इसका प्राइस कितना होगा?
बारह हजार।
बारह हजार का। अभी तक आपने कितना फीट तक बनाया हुआ, कितना दाम से ज़्यादा बड़ा बनाया हुआ है आप?
ज़्यादा दाम बोले तो वही आठ फीट का।
आठ फीट का। उसको क्या बोलता है? बाल गणपति बोलती है।
कार्टून
ओके, अभी अभी इस साल कितना बना रहे हैं आप लोग?
हम इस साल सत्रह बनाए।
सत्रह। ओके, पूरा कितना आदमी लगते हैं आप लोग काम बनाने में?
हमारा आठ भी रहते हैं और वर्कर पूरा आठ लोग है।
आठ लोग हैं। आप वो बनाने का तरीका एक बार दिखा सकते हैं आप किस किस चीज़ से बनाते हैं?
हाँ हाँ, ये घास पहले घास से बांधते हैं।
ओके okay
हाँ, बांधने के बाद इसके ऊपर चिक्कल लगाते हैं, मट्टी का चिक्कल लगाने के बाद इसके ऊपर कोंडा मट्टी रहता है, उसके ऊपर से हम बोरे डालते हैं पत्ते से चिक्कल में लगा के।
ओके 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 ओके. हाँ, मतलब मिट्टी को आप ऐसा बनाता है,
हाँ, मट्टी को पहले भिगाते हैं,
भिगाता है, मतलब वो पैरों से दबाता है అంటే?
नहीं पैरों से दबाते नहीं, हाथ से दबा लेते।
ఓకే ఓకే, చేతులతోటి మిట్టిని బాగా పిసికి తయారు చేస్తారు.
हाँ, पिस के। हाँ,
ఓకే, ఓ జాలి క్యా హై वो?
अभी वो उसमें पत्थर बित्तर रहे तो निकाल डालते।
ఓకే ఓకే, గాయస్ అది కనబడుతుంది కదా, అది దాంట్లో రాళ్ళు అనేటివి ఇట్లా చన్ని పట్టినట్టు పట్టి తీసేస్తారు, రాళ్ళని లేకుండా ప్యూర్గా తయారు చేస్తారు.
తీసేస్తాం ప్యూర్గా
ఓకే, దాని తర్వాత ఈ బస్తాలు, ఓకే, ఆ బస్తాలను తడిపేసి పెడతారా?
బస్తాలు
ఓకే, అవి ఇప్పుడు తయారు చేసేది ఇలానే ఉంది. అంటే చాలా మంది ఏమనుకుంటారంటే మట్టితో తయారు చేసేది పగులుతుంది అని అంటారు, దీని గురించి మీరు ఏం చెప్తారు?
పలగాయి మట్టి పలగాయి
పగలవా? అంటే మీరు బస్తా వేయడం వల్ల అది మజబూత్ అవుతుంది, పగలదని అంటారు.
వేసి మళ్ళీ మజబూర్ అవుతుంది.
ఓకే, ఏ కౌన్ సా కిస్మ్ కా బనా రహే ఆప్?
ये महाराज का है, पेटा वाला।
మహారాజ్ కా? ఓకే గ్యాస్ చూడండి, ఇప్పుడే తయారు చేస్తున్నారు కదా, ఆ పొజిషన్లో ఉంది, తయారు చేస్తున్నారు ఇప్పుడు. ఇది కూడా ఓకే,
ఇట్లా ఇట్లా తయారవుతుంది.
ఓకే, ఇలా తయారైద్ది లాస్ట్కి.
हाँ लास्ट।
ఓకే, తయారు చేస్తున్నారు. అంటే అభి ఏ సూక్నే కే లియే రఖా హై ఆప్ లోగ్.
हाँ सुख।
ఓకే గ్యాస్, ఇది ఆరే వరకు ఇలా ఉంచారు. దాని తర్వాత మళ్ళీ పని చేస్తూ ఉంటారు. అంటే మొత్తం ఒకేసారి పూర్తి చేయకుండా కొంచెం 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 ఆరుతూ ఉంటే చేస్తూ ఉంటారు, రైట్? అంతే కదా.
हाँ
इसका हाथ वगैरह बना हुआ कहाँ पर है आपके पास है अलग?
नहीं, आज से बनाते हम
ओके, ये कौन सा गणपति बोला आपने?
कार्टून।
कार्टून।
हम्म
मुशिकम है, चूहे।
हाँ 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 वो भी कार्टून है, चूहा।
ఓకే చూడండి గైస్, ఇది చూసిన ముషికతో ఉన్న గణపతి ఇంకా కంప్లీట్ అవ్వలేదు. కంప్లీట్ అయిన తర్వాత ఇంకా చాలా బాగుంటుంది. చూడండి గైస్, ఇలా ఉంటుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది. కిత్నా ఫీట్ కా బోలా ఆప్? దస్ ఫీట్ కా वो ఆట్ ఫీట్ కా అలా ఉంటుంది గైస్.
आठ फीट का। हम्म
ఇక చూడండి ఇలా ఉంటుంది. అది ఒక ఫోటోని చూసి వీళ్ళు ఇలా తయారు చేస్తారు. Great thing. आप लोग बताने के क्या मतलब क्या है, अभी छः दिन बाकी है, अभी आप लोग बना नहीं सकते।
छः दिन बाद बना नहीं सकते, एक महीने का पहले बता सकते।
ओके, आपका नंबर बता सकते हैं अगले साल आपको कांटेक्ट करने के लिए?
हाँ हाँ
आपका नाम और आपका फ़ोन नंबर बताना.
हाँ, Shailesh Shankar Gottamwar, mobile number है nine four zero five eight three seven zero nine two.
Okay Okay guys, ఎవరికైనా కావస్తే తన నెంబర్ చెప్పారు కదా, ఆ నెంబర్కి మీరు సంప్రదించండి. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మేము ముందుకు వస్తాను. ఇంకో కొన్ని ప్లేస్లో కూడా తయారు చేస్తున్నారు, అక్కడ కూడా పోదాము, వాళ్ళతోటి కూడా మాట్లాడి విగ్రహాలను చూసి తెలుసుకుందాం వాటి గురించి.
Hello.
గాయస్, ఇంకో ప్రాంతానికి వచ్చాము. నీ పేరేం పేరు భయ్యా?
రంజిత్.
రంజిత్. రంజిత్ దగ్గరికి వచ్చాము. రంజిత్ పెద్దపల్లి. ఇంతకుముందు మన తెలంగాణలోనే తయారు చేసేది, బట్ ఇప్పుడు ప్రజెంట్ అయితే స్టిల్ ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడే విగ్రహాలు తయారు చేస్తున్నారు సిరోంచలో. అవి కూడా చూద్దాం పదండి. కిత్నా విగ్రహ ఏ పూర ఎన్ని తయారు చేశారు ఇవి?
పది.
పదా? అది ఎన్ని ఫీట్లు ఉంటుంది అది?
ఈ ఫైవ్ ఫీట్ ఉంటుంది. ఈ మూడున్నర.
ఓకే ఓకే, బయట ఎందుకు పెట్టింది మరి?
ఆరేదానికి వర్షానికి, వర్షం పడుతుంది ఎండకు ఆరేదాన్ని పెట్టి.
ఆరడానికా? ఓకే ఓకే, ఎన్ని విగ్రహాలు తయారు చేసిండ్రు ఇప్పటిదాకా?
పది పది
పది పది తయారు చేస్తారా? ప్రతి సంవత్సరం ఎన్ని తయారు చేస్తారు?
ప్రతి సంవత్సరము వినాయకులు తక్కువ ఉంటాయి, దుర్గామాతలు ఎక్కువ ఉంటాయి మా కాడ.
ఓకే, అంటే దుర్గామాత ఎక్కువ ఉంటాయి, ఇవేమో ఎక్కువ ఉంటాయి.
వినాయకులు తక్కువ ఉంటాయి మా కాడ.
ఓకే, ఒకసారి చెప్తావా ఏమేమి విగ్రహాలను ఏమేమి పిలుస్తారో చెప్తావా ఇవి టైప్స్? ఓకే
ఎలక వాహనం, ఇది గరు
ఓకే, మూషిక వాహనము గణపతి.
గరుడ వాహనం,
ఓకే, గరుడ వాహనము.
లయన్ ఇది, సింహం, సింహ వాహనం,
ఓకే, సింహవాహనము. ఓకే, ఓ చోట వాళ్ళ
నంది వాహనం.
నంది వాహనం. ఓకే, ఓ వీటి రేట్లు చెప్పు ఒకసారి.
ఇది దీని rate seven hundred seven thousand rupees అవుతుంది.
Seven thousand. Okay, అంటే ఏమైనా డిస్కౌంట్ ఉంటుందా లేకపోతే అదే లాస్ట్ ప్రైజా?
డిస్కౌంట్ ఒక టెన్ థౌసండ్ హండ్రెడ్ ఫైవ్ hundred.
అంటే ఎంతో కొంత ఆ టైంలో. ఓకే, ఇంకా టెన్ థౌజండా?
ఈ టెన్ థౌసండ్ ఉంటుంది.
ఎన్ని ఫీట్లు అది?
ఇది ఐదు ఫీట్లు
ఐదు ఫీట్లు. ఓకే, ఇంకా ఏం ముష్క అది
గట్టే ఉంది. ముసుకే అంతే సేమ్ రేట్, ఒకటే రేట్ ఇవి అన్నిటి.
ఒకటే రేటా? ఓకే, ఇంకా వేరే చూపిస్తావా? గాయస్ ఇంకా వేరే తయారు చేస్తున్నారు, అవి కూడా చూద్దాం పదండి. ఇక్కడ జనాలు చూడండి, అందరు డిఫరెంట్ డిఫరెంట్గా చూస్తూ ఉంటారు మనల్ని.
ఈ సిక్స్ ఫీట్ ఉంటాయి
ఓకే, ఇది అంటే మీది మీరు తయారు చేసే ప్లేస్ ఇది.
ప్లస్. ఇది
ఓకే ఓకే, సిక్స్ ఫీటా? నంది వాహనమా?
ఇది సియాసన్ వాహనం, సియాసన్ సియాసన్ చైర్ వాహనం, చైర్ చైర్.
సింహ, ఆహా, ఓకే,
అది కృష్ణుని రూపంలో నాగసర్పం అని కృష్ణుంది, కృష్ణుని రూపం.
కృష్ణుడి రూపంలో. ఓకే, చూడండి గ్యాస్, ఇంకా ఫినిష్ అవ్వలేదు, చాలా బాగుంది. आप लोग उसके ऊपर कपड़ा डालते हैं या?
కపడా, ధోతి, కండువా, సజావట్ के लिए कुछ भी सामान लगा.
ఓకే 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 గాయస్, మన తెలంగాణలో పిఓపి తోటి తయారు చేస్తారు కదా, వీళ్ళు ప్యూర్ మిట్టితోటి అంటే మట్టితోటి తయారు చేస్తారు. వీటికి బట్టలు అనేటివి వీళ్ళు క్లాత్ని యూజ్ చేస్తారు. మీరు వీటిని విగ్రహాలని వాటర్ తోటి నిమజ్జనం చేస్తారా లేకపోతే గంగాలో వేస్తారా?
గంగల మా గంగల్నే
గంగాలోనే వేస్తారా? ఓకే ఓకే, ఇది సింహవాహనమా?
ఈ సింహాసనం ఇక్కడ బ్యాక్గ్రౌండ్ వస్తుంది, చైర్ వాహనం ఇది, దీనికి బ్యాక్గ్రౌండ్ వస్తుంది.
ఓకే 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 ఒక ఎగ్జాంపుల్, ఇప్పుడు నీకు ఎవరైనా ఆర్డర్ ఇచ్చారనుకో, నువ్వు ఇప్పుడు తయారు చేస్తావా?
ఇట్లా పెట్టలే, పెట్టుకుందా వాహనం వస్తుంది. ఇదేమో ఇప్పుడు చేయలేను ఇక, అయిపోయిన టైం. ఇక్కడ వర్షాలు మాకు ఒక ఫిఫ్టీన్ డేస్ ముంగట కావాలి.
అంటే ఎంత టైం కావాలా మీకు? ఫిఫ్టీన్ డేస్ ముందు ముంగట్నా? ఓకే, అది తయారు చేస్తాను ఇప్పుడు అది.
తయారు చేస్తున్నాం చిన్నది ఇది, ఇది మోడల్ ఇది.
ఓకే ఓకే గాయస్ చూడండి, వీళ్ళు ఏదైనా కూడా మనం ఇట్లా ఫోటో ఇస్తే వాళ్ళు దాని విధంగానే తయారు చేస్తారు, అంతే కదా? Okay, nice.
అటు చిన్న ఇదేమో డోల్, తబ్లా, నంది వాహనం కొడుతుంది అక్కడ తబ్లా, నంది కొడతాను.
ఓకే, తబ్లానా? ఓకే ఓకే ఓకే
రూపం ఎలకది, మనిషి రూపం నంది తలకాయ.
ఓకే ఓకే గాయస్ చూడండి, అది మనిషి రూపంలో ఉన్న నంది కింద తబలా కొడుతూ ఉంటారు, ఆ వాహనం మీద ఉన్న గణపతి.
వినయ్
आप एक आपका नाम क्या है? रंजीत बोला, Peddapalli.
రంజిత్ మద్నయ Peddapalli.
आपका फोन नंबर बताना।
Seven five double eight one double four eight five six,
Okay, ये सिरोंचा रोड पे पड़, ये कौन सा जगह है? जगह Asrelli church road, Sironcha, Gadchiroli district, Maharashtra.
church road, Asrelli road, Maharashtra.
Okay, Guys చూశారు కదా, ఇక్కడ కూడా కొన్ని విగ్రహాలు తయారు చేస్తున్నారు, చూపించాను మీకు. ఫోన్ నెంబర్ తను చెప్పాడు, ఆ నెంబర్ని నెక్స్ట్ ఇయర్ కాంటాక్ట్ చేయండి. ఇప్పుడైతే చేయడం కష్టం. ఇప్పుడు కూడా ఆల్రెడీ పూరా బుక్ హో గయా, అభి మిల్నా ముష్కిల్ హై.
బుక్ ముష్కిలే
ఓకే చలో గాయస్, చూసారా ఇది ఆరబెట్టడం ఆరబెట్టడం బయట పెట్టారు, ఆరబెడుతున్నారు.
ఆరబెట్టడానికి.
ఓకే
ఈ చిన్న విగ్రహాలు, మట్టి విగ్రహాలు మొత్తం పెయింటింగ్ నడుస్తుంది ఇప్పుడే.
ఓకే, ये कितने में, कितना फीट का है?
ये दो फीट,
दो फीट का है। कितना में बेचते हैं ये?
ये दो हजार पच्चीस सौ
ओके, ये
एक फीट का है ये।
इसमें भी बोरी लगाता है क्या?
नहीं नहीं, ये पूरा मट्टी का, हाँ प्योर मट्टी से बना है।
नहीं, प्योर मिट्टी से बनाता है। ओके, और ये क्या, ये कितना फीट का है?
ये ढाई फीट का है ये
महाराजा गणपति।
నారాజా.
ఓకే, చోటా చోటా, ఓకే చిన్న చిన్నవి. ఇక్కడ చూడండి గాయస్, ఇది ప్యూర్ మిట్టి మట్టితో తయారు చేసిండ్రు.
ఇప్పుడే పెయింటింగ్. బాల గణేష్, బాల గణేష్
ఎంత బ్యూటిఫుల్గా ఉందో బాల గణేష్ అంట. ఎంత ఓ కిత్నా కిత్నా దామ్ है?
అది एक ఫీట్ అది.
एक फीट है। प्राइस कितना उसका?
इसका fifteen thousand fifteen hundred.
Fifteen hundred. Okay nice.
ఇప్పుడే పెయింటింగ్ నడుస్తుంది చిన్న
ये छोटा छोटा है।
చోట.
ये पूरा कहाँ गवर्नमेंट वाला का चलता है या आप ही लोग किसी को बेचने के लिए बनाता है?
नहीं लोकल लो गवर्नमेंट के नहीं बेचते, लोकल के लिए।
ओके, वो नंदी का दिखाना है एक बार।
నంది ప్యూర్ మట్టి, ప్యూర్ మట్టి.
ये पूरा प्योर प्योर मिट्टी है, उसके ऊपर लगा है कवर कौन सा है?
కలర్ ఏ colour water colour distemper
मतलब colour colour हाँ water colour है। okay okay, वो मतलब నీళ్ళలో వేస్తే మొత్తం పోతుంది.
టోటల్ వెళ్ళిపోతుంది.
ఓకే, और
ఇది శివుని పట్టుకొని ఉన్నది ఒకటి.
ओके, वो ये कितना रेट का होगा, कितना फीट का है?
ये ढाई फीट का साढ़े चार हजार में मिल जाएंगे इसका प्राइस।
ఓకే ఓకే, నాలుగు వేల అట గాయస్. చూడండి చాలా బాగుంది. స్నేక్, గణపతులు. కిత్నా దిన్ లగ్తే బనానే మే?
ये दो दिन लगता है एक मूर्ति बनाने के लिए, ఒక్కరు ఒక్క మూర్తి ఒక్కరు ఒక్కరు తయారు చేయాలి.
రెండు రోజులే. ఒక మూర్తి రెండు రోజులు పడుతుందా ఒక్కరు తయారు చేయడానికా? ఓకే, ఏ పూరా అంటే ఇవన్నీ ఎన్ని రోజులు తయారు చేస్తున్నారు?
ఇప్పుడు దగ్గర దగ్గర నెల పదిహేను రోజులు అవుతుంది.
నెల పదిహేను రోజులా? ఏ చోట చోట ఆర్డర్ పే మిల్ జాతా హై?
చోట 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 చోట
ఓకే, తయారు చేస్తారా? ఓకే, నువ్వు ఆ తెలుగులో చెప్పు, ఎవరికైనా చిన్నవి కావాలి.
చిన్న చిన్నవి కూడా చేసిస్తాం మేము. ఏదైనా ఆర్డర్ మీద ఎక్కడైనా పెట్టేదానికి, ఎవరికైనా పంచి పెట్టేదానికి కూడా చిన్నవి కూడా ఇస్తాం.
ఓకే ఓకే, అంటే ఇప్పుడు చెప్పచ్చు అవైతే చిన్నవి అయితే ఇప్పుడు చెప్పచ్చా?
అవి కూడా చెప్పచ్చు.
ఓకే,
దుర్గా మాతలు ఇట్లుంటాయి.
ఇక్కడ దుర్గామాత చాలా ఫేమస్ గాయస్. మనం ఇగో ఇలాంటి విగ్రహాలే సేమ్ ఎలా కనిపిస్తుందో అది ఆ ఫోటోలో ఉన్నది, అలాంటి విగ్రహాలు తయారు చేస్తారు. కొంచెం డిస్టర్బెన్స్ ఉంది, పక్కనే బైక్ మెకానిక్ షాప్ ఉంది. నైస్. ఓకే, thank you, ధన్యవాదాలు ఆప్ దిఖానే కే లియే. అచ్చా గైస్, బ్రిటిష్ కాలం నాటి గ్లాస్ హౌస్ ఇదే, అద్దాల మేడ, గెస్ట్ హౌస్ యా రెస్ట్ హౌస్. చూసారా, మొత్తం వుడ్తో కట్టింది. కొన్ని వందల సంవత్సరాలు అయినా కూడా ఇప్పటి వరకు చెక్కు చెదరకుండా ఉంది. మహారాష్ట్ర గవర్నమెంట్ బ్రిటిష్ సంబంధించిన చాలా ఇక్కడ బిల్డింగ్స్ కానీ, లేకపోతే చర్చెస్ కానీ, లేకపోతే ప్రిజం కోర్టుకు సంబంధించిన జైళ్ళు ఇట్లాంటివి చాలా ఉన్నాయి. ఈ సిరోంచ దాన్ని ఉపయోగించుకుంటుంది. మీరు ఈ గ్లాస్ హౌస్ పైకి ఎక్కినట్టయితే మీకు టోటల్ సిరోంచ అనేది పూర్తిగా కనిపిస్తుంది. అంతేకాకుండా మీరు సిరోంచలో చూడదగినవి చాలా ఉంటాయి. బ్రిటిష్ కాలం నాటి సంబంధించిన వాటిని ఎంఆర్ఓ ఆఫీస్గా కానీ, లేకపోతే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ, కోర్టుకు సంబంధించిన కానీ చాలా విధంగా వాడుకుంటున్నారు. సో దీన్ని ఇంకా కూడా ఇక్కడ వాడుకోవాల్సినవి చాలా ఉన్నాయి. ఇక్కడ కూడా ఒక బ్రిటిష్ కాలం నాటి సంబంధించిన ఒక సిక్స్టీ ఫైవ్ ఏకర్స్ ల్యాండ్ కూడా రిజిస్ట్రేషన్ చే జరిగింది అని చెప్పేసి విన్నాను. అలాంటిది కూడా మనం తీసుకుంటే బాగుంటుంది అనేది నా అభిప్రాయము. ఇక్కడ చూడదగిన చాలా ప్లేసెస్ ఉన్నాయి గైస్. మీరు కూడా ఎవరైనా వస్తే చూడొచ్చు. Nice place. Kaleshwaram వచ్చిన వాళ్ళు కాళేశ్వరం నుంచి ఒక ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది సిరోంచ. రండి. నేను ఈ వీడియో తీయడానికి గల మెయిన్ కారణము సిరోంచలో చాలా ఉంటాయి. ఇక్కడ సంత కానీ ట్రైబ్స్ సంత కూడా జరుగుతుంది. అంతేకాకుండా మట్టి గణపతులు ఇక్కడ ఫేమస్. తెలంగాణలో దగ్గరలో చివర్లో మట్టి వినాయకుల విగ్రహాలని ఇక్కడ తయారు చేస్తారు. సో దీని ఆ ఇన్ఫర్మేషన్ అందరికీ తెలియచేయాలి అని చెప్పేసి నేను ఈ ప్రాంతానికి వచ్చాను. మీరు ఇక్కడ నుంచి చూసినట్టయితే చూస్తున్నారుగా చెన్నూరు బ్రిడ్జ్ కనబడుతుంది. అంతేకాకుండా విఠలేశ్వర మరియు వెంకటేశ్వర స్వామి ఉన్న దేవాలయం కూడా మీకు అక్కడ కనిపిస్తుంది. చూశారు కదా ఎలా ఉందో చూడండి. మొత్తం టోటల్ సరౌండింగ్ మీకు చూడటానికి కనిపిస్తుంది. బ్యూటిఫుల్ లొకేషన్, చాలా మంచిగా కనిపిస్తుంది గైస్. మీరు ఎవరైనా వస్తే ఈ గ్లాస్ హౌస్ పైకి ఎక్కి పూర్తిగా చూసే ప్రయత్నం చేయండి. మళ్ళీ మన కిందికి వెళ్దాం పదండి. మెట్లు కూడా డిఫరెంట్గా ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ సిట్టింగ్ కూడా చాలా బాగుంది గైస్. అంటే అప్పుడు వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు మన ప్రాంతానికి వచ్చి ఎంత లగ్జరీగా బ్రతికారో అనేది ఇక్కడ మీకు చూస్తే కనిపిస్తుంది. అంతేకాకుండా ఇక్కడ వాతావరణానికి సంబంధించిన అది కూడా ఒక టవర్ కూడా ఇక్కడ ఉంది. అంటే చుట్టూ వాటర్ ఉంటుంది. సేఫెస్ట్ ప్లేస్, వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు ఉన్న సేఫెస్ట్ ప్లేస్ అనమాట. చుట్టూ వాటర్, మధ్యలో వీళ్ళు ఉంటారు, అట్లా అలా ఉంటుంది. ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్, తెలంగాణ నుంచి ఎవరైనా ఇటు మహారాష్ట్ర సైడ్ రావాలంటే గోదావరి క్రాస్ చేయాలి, అది చాలా కష్టమైంది. చూశారు కదా ఎలా ఉందో చూడండి మీరు కూడా.
చాలా బాగుంది గైస్ ప్లేస్ అయితే, నాకు చాలా బాగా నచ్చింది. కానీ పైకి ఎక్కడం కొంచెం కష్టంగా అనిపించింది. ఇన్ఫర్మేషన్ అంటే ఎస్పీఓ ఎవరో వస్తున్నా అన్నారు. సో then అందుకే నేను తొందరగా కిందికి దిగేశాను. దానికి సంబంధించిన చాలా మీకు చూపించలేదు. దీని లోపలికి ఎంట్రీ రావాలంటే బ్యాక్ సైడ్ వెహికల్ ఆపి ముందుకు వచ్చి ఇట్లా ఎక్కాల్సి వస్తుంది. ఇంతకుముందు సమ్ రూట్ డిఫరెంట్గా ఉండేది అని అన్నారు. ఆ డిఫరెంట్ ఆ ప్లేస్ని దాన్ని యూస్ చేయట్లేదు ఇప్పుడు. మళ్ళీ ఇంకోటి పక్కనే మీకు బాక్స్ లాగా కనబడుతుందిగా, అది కూడా రెస్ట్ రూమ్ లాగా ఉంది. చూశారు కదా ఎలా ఉందో, ఒక హైయెస్ట్ ప్లేస్లో అనమాట. మీకు సిరోంచ పైకి ఎక్కిన తర్వాత సిరోంచ మొత్తం మీకు కనిపిస్తూ ఉంటుంది. అలాంటి ప్లేస్ ఎవరైనా వచ్చినప్పుడు ఇక్కడ సిరోంచలో ఫేమస్ ప్లేసెస్ చాలా ఉంటాయి, చూడండి. టెంపుల్స్ కూడా ఉంటాయి. కొంచెం డిఫరెంట్గా అనిపించింది. తెలంగాణ నుంచి సిరోంచకు రాగానే చాలా డిఫరెంట్గా అనిపించింది. వెహికల్స్ కానీ ప్రాంతం కానీ అన్ని వెహికల్ డిఫ్ చాలా డిఫరెంట్గా అనిపించింది గైస్. మీరు కూడా వెళ్ళండి. అది ఎంఆర్ఓ ఆఫీసా? ఓకే. మహారాష్ట్రలో విఠలేశ్వర టెంపుల్ దగ్గరకు వచ్చాము. విఠలేశ్వరుడు అంటే వెంకటేశ్వర స్వామి దేవాలయం అని చెప్పేసి, ఆ దేవాలయం ఎలా ఉందో చూద్దాము. మూడు వేల సంవత్సరాల పురాతనమైన దేవాలయం అని చెప్పారు. సో then మనం లోపలికి వెళ్ళి చూద్దాము ఎలా ఉన్నాయి, ఏమేమి ఉన్నాయి అనేది చూద్దాం పదండి. బోర్డు మీకు చూడటానికి ఇలా కనిపిస్తుంది ఎంట్రన్స్ ఇది. చెట్టు చూసారా, పురాతనమైన చెట్టు ఇది. ముందు కూడా చూద్దాం. విఘ్నేశ్వరుడు, నాగులమ్మ ఉంది. ఇగో ఇదే మూడు వేల సంవత్సరాల క్రితం నాటి నిర్మించిన దేవాలయము విఠలేశ్వర ఆలయం. చూసారా పిల్లర్స్ ఎలా ఉన్నాయి చూడండి. హనుమంతుడు, గజస్తంభం ఇది. దేవాలయం చిన్న చిన్నగా ఉంది. శివాలయం గాయస్, అది ఏదో పూజ జరుగుతుంది, మనం అక్కడికి పోలేము. ఇంకో దగ్గర పోదాం, ఏం దేవాలయం ఉందో చూద్దాం. ఇక్కడ ఇది ఒక ఆలయం ఉంది ఇక్కడ, వెంకటేశ్వర స్వామి ఆలయం అది. అక్కడ శివాలయము, ఇక్కడ హనుమంతుడిది దేవాలయం ఉంది. చూడండి హనుమంతుడి విగ్రహం, పురాతన దేవాలయాల్లో ఇది ఒకటి. మీకు ఇక్కడ కనబడుతుంది చూడండి, అక్కడ ఒక ఆర్చ్, అక్కడ ఒకటి హనుమంతుడు, హనుమాన్ మందిర్. చూడండి గైస్, అప్పట్లో పిల్లలు ఎలా ఉన్నాయి చూడండి, ఇవి చాలా బాగున్నాయి కదా. ఈ టెంపుల్ దగ్గరికి వచ్చినప్పుడు మీకు ఇక్కడ చూడటానికి హనుమాన్ టెంపుల్ ఒకటి, శివాలయం ఒకటి, విఠలేశ్వర ఆలయం ఒకటి కనబడుతుంది. ఇక్కడ ఏది మన వేరే గణపతి విగ్రహము, మర్రి చెట్టు అవి కనిపిస్తాయి. ఇంకోటి ఇంకా కొన్ని దేవాలయాలు కూడా ఉన్నాయి ఇక్కడ చూడటానికి. బట్ ప్రజెంట్ అయితే వీటి విఠలేశ్వర ఆలయం అంటే ఇదే గాయస్. చలో వెళ్దాం పదండి. ఈ వీడియో ఇంతటితో క్లోజ్ చేస్తాను. సిరివంచలో చూడదగిన ఇవే ఉన్నాయి ఇక్కడ. మళ్ళీ మరో వీడియోతో కలుద్దాం మీ ముందుకి. అప్పటి వరకు జై హింద్, జై భారత్.